సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఏంటత్తా రాత్రి అలా చేశావు? నేను మామ ఒకటవ్వబోతూ ఉంటే పానకంలో పుడకలా మా అక్కను పంపించి మా తొలి రాత్రిని చెడగొడతావా? టీచర్ గారిని ఇంట్లో నుంచి బయటకు పంపించి మా తొలి రాత్రిని చెడగొట్టి ఏదో సాధించానని సంతోషపడుతున్నావా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేను కష్టపడి ఎన్నో మెట్లెక్కి ఇక్కడికి వచ్చానే, నన్ను ఓడించటం ఎవరి తరం కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎంతో మందిని కష్టపెట్టి వాళ్ళ తలలపై కాళ్ళు పెట్టి ఈ స్థాయికి వచ్చారు. మీరు ఎక్కినవి మెట్లు కాదు, పాకుడు రాళ్ళు. పాచిపట్టిన ఆ రాళ్లే మీ పతనానికి దారి చూపిస్తాయి. ఇన్నాళ్ళు మీరు ఎంతో మందిని ఇబ్బంది పెట్టుంటారు. వాళ్ళందరూ మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటి వరకు మీరు దెబ్బ కొట్టారు, ఇకపై మీరు దెబ్బ తినటానికి రెడీగా ఉండండి అని చెప్పి సీత మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ఇక మహాలక్ష్మి సీత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.